గారు, ధ్రువశాయనం రెడ్డి గారు, పర్చెల్ల మార్కాపురం మండలం ప్రకాశం జిల్లా వారు ఉన్నారు. 4 శ్రీ నరప్పస్వామి ఆశ్రతో దోర్సల్ల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కల్లి కమాండ్ ఎం రమేష్ బాబు యాదవ్ గారు, తాడిపత్రి టౌన్ కమాండ్స్ వారు ఉన్నారు.
కొంచెం ఆ ఎద్దుల బంధాలు కొంచెం ఆపాలి.
5
దర్గ దగ్గర చేపం జరుగుతుంది. ఎద్దుల బంధాలు కొంచెం వాయిస్ తగ్గించాలి, ఆపాలి.
ఆశ్రతో కట్టుబడి వేలు మేడం గారు, అలుగునూరు, నిట్టూరు మండలం, నంద్యాల జిల్లా.
నీకే చెప్పేది నంద్యాల కాదు. 10 నిమిషాలు ఆపు.
అబ్బాయి సీట్లు పోయి అందరు ఇన్నే ఉన్నారులే.
లైన్లు పోసుకోవాలని చెప్పు, లేట్ అయిపోతుంది.
అయిపోయింది, తీసుకోండి. దిగిరండి. షణ్ముఖ్ తొందరగా మీరే
తీసుకో గుర్తు, నన్ను కూడా లైవ్లో ఉండ రాకపోయినా.
నజీరేనా? హాయ్ అన్న.
జరగండి.
చెప్పండి.
జరగండి.
తీర్చాను ఇంకా ఊరికి పేర్లు రాసిన
జరగండి.
చెప్పినాడు అంతే పేర్లు. ఇంకా డ్రా తీయలే.
మైక్ ఏమైనా
హాయ్ అన్న మహేష్ అన్న, ఇక్కడ పాటలు పెట్టారు అన్న, అందుకు మ్యూట్లో పెట్టిన వాయిస్.
5 నిమిషాలు రెస్ట్ ఇవ్వాలకు, నీళ్ళు తాగమేను. ఒక 5 నిమిషాలు ఫ్రీ వదిలే.
ఇక్కడ పాటలు పెట్టారు అన్న, అందుకు కొంచెం మ్యూట్లో పెట్టిన వాయిస్.
5 నిమిషాలు ఇంకొకటి ఉండాలి మైకు.
సార్ సార్ ప్రస్తుతానికి అది ఇవ్వండి అన్న. అన్న కూర్చోన్నా.
నా నైనా రెడీ బయట కానీ లేపా నైనా, నువ్వు పోయి ఎక్కుతున్నావు కానీ బయట కనీలే. గాలి వాళ్ళు వచ్చా ఎలా పోతా నువ్వు ఇబ్బంది పడేది. బయట కడితే పోతాం ఇళ్ళకు. బయట బాడీ.
విభాగానికి సమయం 20 నిమిషములు. టీం సభ్యులు 7 మంది, 4 చల్లాకాయలు. కర్ర తిప్పి కొట్టరాదు, తోక టచ్ చేయరాదు.
అసలు మైక్ ఇది కాదు, అది
సైడ్ బాటల్ లైన్ బండ టచ్ అయితే మీ యొక్క బంతులు అక్కడికి వెళ్ళాలి.
ఎవరు లేకపోయినది? ఎవరు ఆయన?
అటు చివర ఇటు చివర ముందు మూడు బండ పూర్తిగా టచ్ అయిన తర్వాతనే రాటు తీసి రాటు మార్చాలి.
సరే సరే.
క్రమశిక్షణ పాటించాలి. మొదటి జత ఎవరికి వచ్చినా కూడా 3 గంటల 30 నిమిషాలు ఖచ్చితంగా కోర్టులో ప్రవేశపెట్టాలి.
రాముని అయ్యకాడ మైక్ ఉంది
బాబు ముందే చెప్తున్నా, మేము 4 వస్తామంటే మనకు కుదరదు. ఖచ్చితంగా 3:30 ఖచ్చితంగా ముందే 45 నిమిషాల ముందు ప్రార్థిస్తున్నాం. ఇప్పుడు ఏంటంతా 2:45 అయింది. 3:30 ఖచ్చితంగా ఎవరికి వచ్చినా రెడీగా రావాలి. మొదటి జతకు మాత్రమే కోర్టుల పూజ. తదుపరి జత వారు చివరి 5 నిమిషాలు ఉండగానే కోర్టు ప్రాంగణానికి వచ్చి కాడి కట్టుకోవాలి. బయటనే కాడి. 7 జతలు మొత్తం.
ఐఎన్ఆర్ బుల్స్ అన్న, హాయ్ అన్న.
ఓ దాడ ఒకటి ఉంది చూడు.
హలో ప్రారంభిస్తున్నామండి.
అన్నా కిందికి రా.
ఎవరికి మొట్టమొదటి జత వచ్చినా కూడా 3 గంటల 30 నిమిషాలకు ఖచ్చితంగా మీ జత కోర్టులో ప్రవేశపెట్టాలి. మొదటి జతకు మాత్రమే కోర్టు ప్రాంగణంలో పూజా కార్యక్రమం ఉంటుంది. తదుపరి జత వారు చివరి 5 నిమిషాలు ఉండగానే మొదటి జత జరుగుతున్నప్పుడే రెండో జత వారు రెడీగా వచ్చి కాడి కట్టాలి. రెండో జత జరుగుతున్నప్పుడు మూడో జత వారు రెడీగా వచ్చి కాడి కట్టాలి. సమయం అనేది ఇవ్వబడదు. లేట్ చేస్తే పోటీ నుంచి క్రాస్ చేస్తారు కాబట్టి వారు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా తెలియజేస్తున్నామంటే ముందు జత ఎవరికి వచ్చినా కూడా 3:30కైతే ఖచ్చితంగా కోర్టుకి రావాలి. 4కు వస్తామంటే కూడా కుదరదు బాబు, నైనట్టు కాదు. ఎందుకంటే వెయిటింగ్ లేదు. ఏ జతలు ఉన్నాయి గమనించుకోవాలి. ఓకే, రాజిస్తున్నామండి. శ్రీ 3:30కు రావాలి అంతే. 3:30 ఖచ్చితంగా రావాలి ఈరోజు. అలా 3. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆసుపత్రి జిఎన్ఆర్ బస్ గొట్టిక హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల వారు. 8 చివరి జతలు చెప్తా. శ్రీ బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆసుపత్రి సయ్యద్ కలాం బాషా గారు, బెసరవాడి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. 7 శ్రీ బొడిచెల్ల వీరాంజనేయ స్వామి ఆసుపత్రి పిన్ని నక్షత్రారెడ్డి గారు, బొడిచెల్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. 4 శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులో దర్శన గురువరెడ్డి గారు కమ్మాయి ఎం రమేష్ బాబు యాదవ్ గారు, తాడిపత్రి టౌన్. 6 శ్రీ సురక్షావళి స్వామి ఆసుపత్రి కట్టుబడి వేలి మేడం గారు, అలగనూరు. 2 రెడీగా ఉండాలి. 2 దేవుంది రాలేదు, ఫస్ట్ వచ్చేటట్టుంది. శ్రీ మద్దిలేటి స్వామి ఆసుపత్రి కవ్వ బాలయ్య గారు ఉండలేమండి, పేరు ఒకటే ఉందాం చూడు. కవ్వ బాలయ్య అంటే ఒకటే. 3 ఓకే మారింది. 3 శ్రీ మునిస్వామి ఆసుపత్రి లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం. 5 1 దేవుడు.
ఫస్ట్ దేవుడి చీటి.
అయ్యా మొట్టమొదటి దేవుని సీటు కాబట్టి పోటీకి గీతలు లేవు. పోటీకి రావాల్సిన వారు శ్రీ శోక్ష అన్న స్వామి తరపున రోలి మేడం వారు ఎవరు? బాయ్ వస్తానా శోక్షావళి స్వామి ఆస్తితో కట్టుబడి రోలి మేడం గారు అలాగన్నారు. మొదటి మీరు రావాలి. మొదటి దేవస్థానం లేదు కాబట్టి రెండో నెంబర్ మొదటి జతగా రావాలి. ఒక జత కిందికి వస్తుంటాయి. 3:30 ఖచ్చితంగా రావాలి. స్వామికి చెప్పు,
హలో,
నీ చేస్తా ఖచ్చితంగా రావాలి. అది.
యాడ నువ్వు?